Hi friends, welcome back channel our Bhanu inti ruchulu. ఈరోజు వచ్చేసి నేను చికెన్ చేస్తున్నాను. మామూలు చికెన్ బోర్ కొట్టేసింది, ఈరోజు కొత్త రకం చేస్తున్నాను. ఈరోజు వచ్చేసి ముంతాజ్ చికెన్ చేసే విధానం చూద్దాం రండి ఫ్రెండ్స్. వన్ టేబుల్ ఆయిల్ వేసాను. ఇందులో వేడెక్కాక చూసారా, ఇలా ఆయిల్ వేడెక్కాక ఇందులో ఉల్లిపాయలు, కొంచెం ఉల్లిపాయలు మగ్గాక ఇందులో టమాటా, కాజు, మిర్చి వేస్తాను. చూసారా ఫ్రెండ్స్, మగ్గాయి. ఇందులో వచ్చేసి గోడంబి, మిర్చి, టమోటా. ఇది బాగా మగ్గాలి ఫ్రెండ్స్. మగ్గేదాకా దీన్ని కొంచెం మూత పెట్టేస్తాను నేను. చూసారా, చూద్దాం రండి ఫ్రెండ్స్. ఇప్పుడు మగ్గిపోయిందా ఫ్రెండ్స్? ఇదంతా చల్లగా అయ్యాక మిక్సీకి వేసేసుకొని పెట్టుకుందాం. ఇప్పుడు చికెన్ వేస్తాను ఫ్రెండ్స్ నేను, చూద్దాం రండి. చూసారా ఫ్రెండ్స్, కడాయి పెట్టేశాను. ఇందులో వచ్చేసి త్రీ స్పూన్స్ ఆయిల్. చూసారా చికెన్, చూసారా నీట్గా కడిగి పెట్టేసుకున్నాను నేను. ఇప్పుడు వేడెక్కాక ఇందులో మసాలాలు వేస్తాను, చూపిస్తాను రండి. ఇందులో మసాలాలు ఇలాచి, యాలకు, చెక్క, మిరియాలు, మొగ్గ, సాజీర ఇవన్నీ ఇందులో వేసేస్తాను. ఇప్పుడు ఇది వేగాక చికెన్ వేసేస్తాను ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఒక నాలుగు నిమిషాలు ఇలాగే మగ్గబెట్టేస్తాను. కలర్ చేంజ్ అయిపోవాలన్నమాట. చేంజ్ అయ్యాక ఇందులో అల్లం కొత్తిమీర వేస్తాను. ఒక ఫోర్ మినిట్స్ పెడతాను, చూద్దాం రండి. చూద్దాం రండి ఫ్రెండ్స్. చూసారా, ఫోర్ మినిట్స్ పెట్టేసాను ఇది ఇలాగే. ఇప్పుడు ఇందులో వచ్చేసి అల్లం పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇందులో వేసేసి ఇది కూడా ఒక టూ మినిట్స్ ఇలాగే పెట్టేద్దాము.
ఇది ఒక టూ మినిట్స్ పెట్టేస్తాం. చూద్దామా ఫ్రెండ్స్? చూడండి, ఇప్పుడు ఇందులో వచ్చేసేసి నేను కారము, జీలకర్ర పౌడరు, ఉప్పు తగినంత, ఇది వచ్చేసి ధనియాల పౌడరు, ఇది వచ్చేసి పసుపు. చూసారా, ఇవన్నీ వేసేస్తాను. ఇప్పుడు వచ్చేసి బాగా ఇది కలిపేసుకొని చూసారా, ఇది ఒక టూ మినిట్స్ మగ్గనిచ్చేద్దాము. కారం మళ్ళీ పచ్చివాసన వచ్చేస్తుంది అనమాట. ఒక టూ మినిట్స్ టూ మినిట్స్ తర్వాత మిక్సీలో వేసుకున్న పేస్ట్ వేసేద్దాం ఇందులో. ఇప్పుడు చూద్దామా ఫ్రెండ్స్? చూడండి, చూసారా, పచ్చివాసన మొత్తం పోయింది. ఇప్పుడు ఇందులో మనం మిక్సీ వేసుకున్న ఉల్లిపాయలు, టమోటా, పచ్చిమిర్చి ఇది కూడా ఇందులో వేసేస్తాను. కొంచెం గ్రేవీ కోసం ఇంతే నీళ్ళు పోసేస్తాను మిక్సీ గిన్నెలో. చూసారా, ఇప్పుడు బాగా ఇది కలయబెట్టేసి ఐదు నుంచి ఒక ఎనిమిది నిమిషాలు ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టేద్దాం ఫ్రెండ్స్. ఒక ఎనిమిది నిమిషాలు పెట్టేస్తాను, ఐదు నుంచి ఒక ఎనిమిది నిమిషాలు తర్వాత చూద్దాం. ఒక ఎనిమిది నిమిషాల తర్వాత చూసేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? చూద్దామా ఫ్రెండ్స్? చూసేయండి. టెన్ మినిట్స్ పెట్టాను నేను, చూసారా. ఇప్పుడు వచ్చేసి స్టవ్ ఆఫ్ చేసేసి ఇందులో ఒక కప్పు పెరుగు, చూసారా, ఒక కప్పు పెరుగు. స్టవ్ ఎందుకు ఆఫ్ చేసేయాలంటే మొత్తం ఇదైపోతుంది అనమాట, పగిలిపోతుంది పెరుగు అలాగే వేసామంటే. ఇప్పుడు చూసారా, చూడండి, ఇప్పుడు మళ్ళీ స్టవ్ పెట్టేస్తాను. ఒక టూ మినిట్స్ బాగా ఆయిల్ వచ్చేదాకా పెట్టేస్తాము. ఒక టూ మినిట్స్ పెట్టేస్తాను, హై ఫ్లేమ్లో పెట్టేసి. చూసారా? తర్వాత ఇందులో ఏం వేస్తానో చెప్తాను ఫ్రెండ్స్. చూద్దామా ఫ్రెండ్స్? చూసారా? ఇప్పుడు ఇప్పుడు ఇందులో వచ్చేసి నేను ఫ్రెష్ క్రీమ్ వేసేస్తాను. ఫ్రెష్ క్రీమ్ లేదంటే ఇంట్లో మిగడున్న మిగడ వేసేసుకోవచ్చు మీరు. చూసారా? ఇప్పుడు ఒక నాలుగు నిమిషాలు పెట్టేస్తాం దీన్ని. తర్వాత ఇందులో గరం మసాలా, కసూరి మేతి వేస్తే అయిపోయింది ఇంకా. ఓకేనా ఫ్రెండ్స్? ఒక ఫోర్ మినిట్స్ పెట్టేస్తాను దీన్ని. చూద్దామా ఫ్రెండ్స్? చూసారా? ఇప్పుడు ఇందులో వచ్చేసి నేను కస్తూరి మేతి, గరం మసాలా కొంచెం, కస్తూరి మేతి కొంచెమే, గరం మసాలా కొంచెమే ఫ్రెండ్స్. చూసారా? ఇప్పుడు వచ్చేసి ఇందులో కొత్తిమీర వేసేస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు నేను పక్కన బాండి పెట్టాను కదా, ఇందులో వచ్చేసి బటర్ వేసేస్తాను మంచి టేస్ట్ కోసము. అందులో కొన్ని పచ్చిమిర్చి వేసేసుకొని చూసారా, మంచి ఫ్లేవర్ వచ్చేస్తుంది అనమాట. చూడండి, చూసారా? చూసారా ఫ్రెండ్స్? ఇందులో వేసేస్తాను ఇప్పుడు, మంచి ఫ్లేవర్ వచ్చేస్తుంది అన్నమాట. చూసారా? ఇంతే ఫ్రెండ్స్, ముంతాజ్ చికెన్ రెసిపీ ఎలా ఉందో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి. మీరు ఇంట్లో తయారు చేసి నాకు కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. Thank you.